స్థానిక గోపాల్ నగర్లో ఉన్న శారదాదేవి ఆలయంలో అమ్మవారు శాకంబరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని కమిటీ ప్రతినిధులు భక్తుల సహకారంతో అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో శాకంబరీదేవిగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా పద్దెనిమిదవ తేదీన అమ్మవారికి భక్తుల సహకారంతో సారెను పెట్టడం జరుగుతుంది. భక్తులు తోచిన పండ్లు, స్వీట్లు తదితర వస్తువులను అమ్మవారికి పెట్టవచ్చని ప్రతినిధులు తెలిపారు. గురువారం ఉదయం మూడు గంటల నుండి నల్లచెరువు దగ్గర నుండి సన్నాయి మేళంతో ఊరేగింపుగా అమ్మవారికి సారె సమర్పించడం జరుగుతుంది. కావున భక్తులు పాల్గొని అమ్మవారికి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కమిటీ ప్రతినిధులు కోరారు.
ఫోటో తీస్తాను ఇప్పుడు నేను చూస్తే అలా దండ పెట్టుకుంటాను.
మీరు ఇచ్చారు కదండి. ఈ పువ్వులండి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చండి, మేము కూడా తలలో పెట్టుకుంటాం కదండి.
పెట్టుకోవచ్చు.
పట్టుకోకూడదు, కాయలు పట్టుకోకూడదు.
శుద్ధ ఏకాదశి కానీ పౌర్ణమి కానీ ఈ ఇవి అమ్మవారికి శారదాదేవి, సరస్వతీదేవి అక్షరాభ్యాసాలు, అన్నప్రాసములు, వివాహాలు అన్నీ కూడా జరుగుతాయి ఆలయంలో. చాలా పవిత్రమైనది. ఈ సన్నిధిలో గోపాలరాజు గారు, కొన్నాడి కొన్నాడి వెంకటేశ్వరరావు గారు చేత ఇవి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీరందరూ కూడా చాలా దూరం నుంచి, చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తారు ఇక్కడికి. అన్నప్రాసలకి, అక్షరాభ్యాసాలకి, వివాహాలు, ఉపనయనాలు మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా ఎవరు భక్తులు వచ్చి కోరుకుంటారు వాళ్ళందరికీ కూడా వైభవంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. సంతానం లేని సంతానం కలుగుతుంది, వివాహ అవ్వని కూడా వివాహం జరుగుతుంది. ఇక్కడ వచ్చి కుంకుమ పూజ చేసుకుంటే చాలా పవిత్రమైన ఆలయం, చాలా గొప్ప విశేషంగా జరుగుతుంది కూడా. శ్రావణ మాసంలో చాలా గొప్ప విశేషంగా జరుగుతాయి. వరలక్ష్మీదేవి అలంకరణ శుక్రవారం, మంగళవారం అలంకరణ బాగా జరుగుతాయి. తర్వాత దేవి నవరాత్రి వైభవంగా జరుగుతాయి అన్నమాట. మొత్తం యానమంతా గ్రామం అంతా కూడా ఈ అమ్మవారి దగ్గర ఇక్కడ ఉండి ఈ పూజా పురస్కారాలు చేసుకుంటారు అందరూ కూడా. ఈ గోప గోపాల నగర్లోని ఇది ఈ ఆలయం ఉంది. వీళ్ళందరూ కూడా వచ్చి భక్తులు కూడా ప్రతిరోజు కూడా జనం తిరుప జనం చాలామంది కూడా వచ్చి దర్శనం చేసుకుని అందరూ కూడా వివాహాలు జరుగుతాయి.
ఈ ఇక్కడ శారదాదేవి సరస్వతి కూడా అన్ని విధాలు కూడా పదకొండు దశావతారాలు అన్ని అవతారాలు కూడా అలంకరణ చేస్తారు దీనికి అమ్మవారికి. ఈ అమ్మవారు చాలా గొప్ప విశేషం ఆవిడ. చాలా రోజులు బట్టి, చాలా సంవత్సరాలు బట్టి ఈ ఏకాంబరి వ్రతం కూడా కూడా చాలా భక్తులన్నీ కూడా వచ్చి ఈ కూరగాయలన్నీ కూడా ఇచ్చి మంచి వైభవంగా ఈ వ్రతాన్ని జయప్రదం చేస్తున్నారు. అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ప్రార్థించి కోరుతున్నాం.